సభకి నమస్కారం. First happy birthday sir, wish you very very happy birthday. లేదండి, ఆయన కవర్ అయిపోతారు, ఆయన గురించి మాట్లాడేటప్పుడు ఆయన చూసుకుంటూ మాట్లాడదామని. ఓకే, ఫస్ట్ ఆయన ఈ టూ మంత్స్ ముందు నాకు ఒక లైఫ్లో ఒక పెద్ద లెసన్ నేర్పించారండి. ఆ, నాకు ఏషియన్లో సిల్వర్ మెడల్ వచ్చిన ఆ, వెంటనే ఫస్ట్ కాల్ సినిమా నుంచి చాలా తక్కువ మంది కాల్ చేశారు నాకు. అందులో ఫస్ట్ కాల్ నాకు బ్రహ్మానందం గారిది. I was నేను నేను నా లైఫ్లో నేను మర్చిపోలేను. అంటే ఇప్పటికీ ఆ కొరత ఉంది, ఆ రికగ్నిషన్ నాకు ఇంకా రాలేదు, మన ఫ్యామిలీ కోసం నేను చేశాను, నాకు ఇంకా రాలేదని ఒక కొరత ఎక్కడో ఉన్నా కానీ ఆ, పెద్దగా ఆయన ఫోన్ చేసి నాకు ఇచ్చిన wishes was very very special to me. And ఆ ఆ విషెస్ అనేది మనము అక్కడ చెయ్యాలి, ఏదైనా ఒక మంచికి చెడుకి మనం వెళ్ళి నిలబడాలి, అది ఆ మనిషికి ఎంత అవసరం అవుతుందనే ఆ చిన్న లాజిక్ నాకు నిజంగా ఇన్నేళ్ళు నాకు తెలియదు. నేను చాలా దూరంగా ఉంటాను మీడియాకి, మనుషులకి, ఈవెంట్స్కి, ప్రతిదానికి. బట్ మీరు తెలుసో తెలియకో నాకు అది నేర్పించారు అని చెప్పొచ్చు. Because I feel how important it is. ఆ ఒక్క మాట ఎంత స్ఫూర్తినిస్తుంది, ఎంత ఎంకరేజ్ చేస్తుంది అనేది నేను ఆ మాటలో నేర్చుకున్నాను. So I I I I'm truly blessed sir with your wishes. And అంతే, విచ్చేసిన అందరికీ <laughs> thank you. Wish you very happy birthday sir.